హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్తే అరవింద అంటుంది, చూడు దేవి అని, నీ కొడుకు నీకు విలువిచ్చాడు, నీ మాటకి విలువిచ్చాడు, నువ్వు ఒప్పుకున్నాకే పెళ్ళి అన్నాడు, జానుతో జస్ట్ మాట్లాడుతున్నాడు, ఏమి తాళి కట్టట్లేదు కదా అని చెప్పి అనగానే, అందరికీ విలువ దక్కుతుంది నా మాటకు తప్ప అని చెప్పి దేవి అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోగా ఇక వివేక్ కూడా వెళ్ళిపోతాడు. ఆ తర్వాత జాను అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆగు జాను అని చెప్పి అరవింద ఆపుతుంది. దేవి అని అన్న మాటలకి బాధపడుతున్నావా అని చెప్పి అరవింద అడుగుతూ ఉంటే అప్పుడు జాను అంటుంది, మా అక్క లేదన్న ఇదితోనే సగం చచ్చిపోయాను నేను, ఇప్పుడు ఈవిడ అనడానికి ఆస్కారం ఉంది, పడ్డాయి పడుతున్నాను కూడా నేను మాటలు, ఇక బాధపడకుండా ఎలా ఉంటాను అత్తయ్య అని చెప్పి అంటుందన్నమాట జాను. అప్పుడు అరవింద అంటుంది, నువ్వేమి బాధపడక్కర్లేదు మీ అక్క విషయంలో, ఎందుకంటే మీ అక్క బ్రతికే ఉంది అని చెప్పి చెప్తుంది అరవింద. ఏం మాట్లాడుతున్నా చిన్నత్తయ్య గారు అని చెప్పి అనగానే, అవును, ఎందుకంటే దీక్షితులు గారు చెప్పిన ప్రతి మాట నమ్మేదానిలో ఫస్ట్ ఉండేదాన్ని నేనే, ఇక ఆయన చెప్పారు లోకం దృష్టిలో లక్ష్మి లేకపోయినా కానీ లక్ష్మి బ్రతికే ఉంది, ఎక్కడో ఒక మన చుట్టే ఉంది అని చెప్పి ఆ దీక్షితులు గారు చెప్పారు, నేను ఆ మాట నమ్ముతున్నాను అనగానే అప్పుడు జాను, నిజమా, ఇక మా అక్క నిజంగానే బ్రతుకుంటే అందరికన్నా సంతోషించే దానిలో నేనే మొదటుంటాను అని చెప్పి చెప్తుంది జాను. తర్వాత జాను అంటుంది, మీరు ఇలా చెప్తుంటే నాకు మొన్న జరిగిన విషయం గుర్తొస్తుంది అత్తయ్య గారు, అంటే మొన్న అర్జున్ గారి అక్కడ ఫంక్షన్కి వెళ్ళాం కదా, అక్కడ దూరంగా నేను అక్కను చూసినట్టుగా అనిపించింది, నేను అక్కే కదా అని చెప్పి దగ్గరికి వెళ్ళగానే ఇక అక్క తప్పించుకొని వెళ్ళిపోయింది, మేబీ అక్కనే చూశానని నాకు అనిపిస్తుంది మీరు చెప్తున్న మాటలు బట్టి అని చెప్పి జాను చెప్తూ ఉంటే ఇక అప్పుడు అరవింద్ అంటుంది, మేబీ అయిండొచ్చు, అసలు అంతెందుకు మన మిత్రకి ఎప్పుడు ఏ గండం వచ్చినా లక్ష్మే కదా కాపాడేది, మొన్న జరిగిన మిత్రకి ప్రమాదంలో కూడా ఎవరో అమ్మాయి కాపాడింది అన్నారు, అది కాపాడింది కూడా లక్ష్మే అని నా ఫీలింగ్ అని చెప్పి అరవింద్ అంటూ ఉంటే ఇక అప్పుడు జాను, మీరు ఈ మాటలు ఇవన్నీ చెప్తూ ఉంటే మా అక్క ఇప్పుడే తిరిగి వచ్చినంత సంతోషంగా ఉంది అని చెప్పి అలా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ లోపల స్కూల్కి జున్ను వాళ్ళ కారు వచ్చి ఆగుతుంది. కారులో నుంచి లక్ష్మి, జున్ను అలాగే అర్జున్ దిగుతారు. ఇక స్కూల్ తరపు నుంచి ఇద్దరు స్టాఫ్ వచ్చి హ్యాపీ ఫాదర్స్ డే అండి అని చెప్పి ఇక రండి అన్నట్టుగా చెప్తూ ఉంటే ఇక అప్పుడు లక్ష్మి అంటుంది, సారీ అండి, నేను జున్నుకి మదర్ కానీ ఆయన జున్నుకి ఫాదర్ కాదు, జస్ట్ వెల్ విషర్ మాత్రమే అనగానే, అవునా, ఎప్పుడు స్కూల్లో దింపుతా అంటారు కదా జున్నుని, అందుకే ఇక మేము ఫాదర్ అనుకున్నాము, సరే లోపలికి రండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక లక్కీ వచ్చి, ఏ వచ్చేసారా, త్వరగా రండి, అమ్మ నీకోసం ఎంతగా వెయిట్ చేస్తున్నా తెలుసా అని చెప్పి లక్కీ పలకరిస్తూ ఉంటుంది లక్ష్మిని. మా ఫ్యామిలీ అందరితో వచ్చాను, నేను మా ఫ్యామిలీ అందరినీ మీకు పరిచయం చేస్తాను రండమ్మా అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక ఇప్పుడు మనసులో అందరినీ పరిచయం చేసుకుంటూ పోతే ఇంకేమన్నా ఉందా అని చెప్పి మనసులో అనుకుంటుందన్నమాట లక్ష్మి. ఇక బయటికి ఇలా చెప్తుంది, సారీ అమ్మా ఇంకెప్పుడైనా పరిచయం చేసుకుంటాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే, ఇంకెప్పుడైనా పరిచయం చేసుకునేది ఎందుకు, అది ఎందుకో ఇప్పుడే కాకూడదు, మీరు రండి మా ఫ్యామిలీతో మిమ్మల్ని పరిచయం చేస్తాను రండి అని చెప్పి రండమ్మా అని చెప్పి లక్కీ లాక్కెళ్తూ ఉంటుంది లక్ష్మిని. రా రా అని చెప్పి లక్కీ లాక్కెళ్తూ ఉంటే ఇక దూరంగా జాను అలాగే అరవింద కనిపిస్తారు. ఇదేంటి అరవింద అత్తయ్య గారు ఇక్కడ ఉన్నారు అమ్మో అని చెప్పి లక్కీ నేను తర్వాత వస్తాను ప్లీజ్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట లక్ష్మి. లక్ష్మి వెనకాలే లక్కీ కూడా పరిగెడుతూ ఉంటుంది.
లక్ష్మి అలా వెళ్తూ ఉంటే ఇక దూరంగా మనీషా కూడా గమనిస్తుంది, ఇదేంటి లక్ష్మీ కదా అని చెప్పి ఆంటీ లక్ష్మి అని చెప్పి పక్కనున్న దేవి అని చెప్తూ ఉంటుంది. లక్ష్మి అసలు అరవింద్ అక్కకి మతిపోయినట్టు నీకు కూడా మతిపోయిందా ఏంటి, నువ్వు కూడా లక్ష్మి లక్ష్మి అంటున్నావు అనగానే లేదంటే ఇప్పుడే లక్ష్మిని చూపించాను, కావాలంటే చూపిస్తాను మీకు కూడా రండి అని చెప్పి దేవి అనికి చూపిస్తాను తీసుకెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి ఒక దగ్గర దాక్కుంటుందన్నమాట. ఇక కరెక్ట్గా లక్ష్మి ఉన్న ప్లేస్కి మనీషా దేవి అని వస్తున్న టైంకి ఇక వేరే ప్లేస్కి వెళ్ళి దాక్కుంటుంది దూరంగా లక్ష్మి. ఇక ఏది లక్ష్మి అన్నావు, ఏది ఎక్కడుంది అని చెప్పి దేవి అని అంటూ ఉంటే వేరే ప్లేస్లో చూద్దాం రండి అంటే అని చెప్పి పక్కకు వెళ్తూ ఉంటారు. పక్క లక్కీ ఒక దగ్గర నుంచి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ లోపల అర్జున్ అలాగే జున్ను వస్తారు. ఎవరి కోసం వెతుకుతున్నావు బ్రో అని చెప్పి జున్ను అంటూ ఉంటే అమ్మ కోసం అనగానే నీతోనే కదా వచ్చింది అని చెప్పి జున్ను అంటాడు. నాతోనే వచ్చింది కానీ సడన్గా ఇప్పుడే వస్తాను అని చెప్పి కంగారుగా వెళ్ళిపోయింది అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు అర్జున్ ఇలాంటి చోట్లకు వస్తే లక్ష్మి ఎందుకు కంగారు పడుతుంది అంటే ఇక్కడ కూడా లక్ష్మికి తెలిసిన వాళ్ళు ఎవరైనా చూసుంటుంది అని చెప్పి అందుకే కంగారుగా వెళ్ళిపోయి ఉంటుంది అని చెప్పి అర్జున్ అనుకుంటాడు. రా బ్రో అమ్మని ఎతుకుదాము అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు అర్జున్ తను వస్తుందిలే పదండి అని చెప్పి జున్నుని లక్కీని లోపలికి తీసుకెళ్తాడనమాట అర్జున్. ఇక అర్జున్ జున్నుని లక్కీని లోపలికి తీసుకెళ్తూ ఉంటే అక్కడ మిత్ర అలాగే వివేక్ ఉంటారనమాట. Hi uncle, happy Father's Day అని చెప్పి జున్ను విష్ చేస్తాడు. ఇక మిత్ర కూడా విష్ చేస్తాడు. ఆ తర్వాత ఇక ఫంక్షన్ స్టార్ట్ అవుతుందనమాట. ఇక స్టేజ్ మీదకి జాను వస్తుంది. జాను మాట్లాడుతుంది, హ్యాపీ ఫాదర్స్ డే. ఇక వచ్చిన పేరెంట్స్కి అలాగే పిల్లలకి వాళ్ళ మధ్యలో ఉన్న అనుబంధం మీకు ఇంకా తెలియడం కోసం మేము ఒక చిన్న గేమ్ కండక్ట్ చేయబోతున్నాము, ట్రెజర్ హంట్ స్టార్ట్ చేయబోతున్నాం గేమ్ అని చెప్పి చెప్తూ ఉంటుంది జాను. స్కూల్ సరౌండింగ్స్లో ఒక ట్రూ ట్రెజర్స్ని మేము దాచిపెట్టాము. ఇక ఫాదర్ అలాగే కిడ్ ఇక ఆ ట్రెజర్ని కనుక్కోవాలి, are you ready అని చెప్పి జాను చెప్తూ ఉంటుంది. తర్వాత జాను చెప్తుంది, అందరూ వచ్చి ఇక ఇక్కడ ఒక బౌల్లో ఒక టిప్ ఉంటుంది, ఆ పేపర్ తీసుకుంటే మీకు ఇక కావాల్సిన అంటే ఇన్ఫర్మేషన్ ఉంటుందన్నమాట, ఎక్కడ ట్రెజర్ ఉండిపోతుందో అని చెప్పి అనగానే ఇక అందరూ వచ్చి చీటి తీసుకుంటారు. ఆ తర్వాత ఇక అందరూ ఎవరు హింట్ వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారన్నమాట పేపర్లో. ఆ తర్వాత ఇక లక్కీ అంటుంది వాళ్ళ నాన్న మిత్రతోని, నాన్న ఎలాగైనా ఈ గేమ్లో మనమే విన్ అవ్వాలి, ఆ హింట్ ఏంటో కనిపెట్టు అనగానే ఈ హింట్ కొంచెం కష్టంగా ఉంది లక్కీ, కానీ ఎలాగైనా కనిపెడతాను, నా దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి మిత్ర అంటాడు. ఏంటది నాన్న అని చెప్పి లక్కీ అంటూ ఉంటే అప్పుడు మిత్ర చెప్తాడు, ట్రెజర్ అంటే ఏదైనా స్పెషల్ ప్లేస్లోనే పెడతారు, మీ స్కూల్లో అలాంటి స్పెషల్ ప్లేస్ ఏదైనా ఉందా అనగానే ఉంది నాన్న అని చెప్పి లక్కీ మిత్రని తీసుకెళ్తూ ఉంటే ఇక ఒక దగ్గర రాముల వారి విగ్రహం అదంతా ఉంటుందన్నమాట ప్లేస్. కరెక్ట్గా ఆ ప్లేస్కి జున్ను తీసుకొస్తాడనమాట అర్జున్ని. ఇక్కడ అర్జున్ అంటాడు, ఇదేం జున్ను ఇక్కడికి తీసుకొచ్చావు అనగానే ట్రెజర్ అంటే ఎప్పుడు కూడా స్పెషల్ ప్లేస్లో ఉంటుంది బావా, అందుకే ఇక్కడ తీసుకొచ్చాను అని చెప్పి జున్ను చెప్తూ ఉంటాడు. ఇక వీళ్ళ మాటలే దూరంగా వింటూ ఉంటారు లక్కీ అలాగే మిత్ర. మిత్ర అంటాడు, చూసావా లక్కీ, వాడు మనం మాట్లాడుకున్న మాటలు వినుంటాడు, అందుకే నేను అన్నట్టుగానే వాడు కూడా చెప్తున్నాడు ఆ జున్నుగాడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే జున్ను అలాంటి వాడు కాదు నాన్న అని చెప్పి లక్కీ అంటుంది. వినకపోతే మరి నేను చెప్పినట్టే ఎలా చెప్తున్నాడు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే ఇద్దరు ఒకేలాగా ఆలోచిస్తున్నారేమో కదా నాన్న అనగానే వాడిని బాగా వెనకేసుకొస్తున్నావు ఈ మధ్య అని చెప్పి అంటాడు మిత్ర.
ఈ మధ్య జున్నుగాడే ఎక్కువైపోయాడు, నాన్నకన్నా ఎక్కువైపోయాడు కదా అనగానే అబ్బా అదంతా ఏం లేదు నాన్న, ముందు ట్రెజర్ ఎక్కడో కనిపెట్టు అని చెప్పి లక్కీ అంటూ ఉంటే ఇక మిత్ర అసలు వీడు నాలాగే ఎలా ఆలోచిస్తున్నాడు, అలా ఎలా పాసిబుల్ అని చెప్పి మిత్ర ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపల లక్కీ వాళ్ళని చూస్తాడనమాట జున్ను. లక్కీ అని చెప్పి పిలుస్తాడు జున్ను. రాముల వారి పాదాలు అన్నట్టుగా హింట్ వస్తుందన్నమాట ఇద్దరికి. ఇక వెంటనే వెళ్ళి మిత్ర అలాగే జున్ను రాముల వారి పాదాలు పట్టుకుంటారు. అప్పుడు జున్ను అంటాడు, ఫస్ట్ మీరే పట్టుకున్నారు కదా మీరే తీసుకోండి అనగానే ఏం కాదులే నువ్వే తీసుకో అని చెప్పి మిత్ర అంటాడు జున్నుతోని. ఇక అప్పుడు అక్కడే ఉన్న అర్జున్ మాకు ఇవ్వడమే కానీ తీసుకోవడం తెలీదు, తీసుకోండి పర్లేదు అని చెప్పి అర్జున్ అంటూ ఉంటే అలా అయితే నాకు ఏం అవసరం లేదు అని చెప్పి మిత్ర అంటూ ఉంటే మీరు ఎందుకు అలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటున్నారు చిన్న విషయానికే అని చెప్పి జున్ను అంటూ ఉంటాడు. ఆ తర్వాత మిత్రతో అంటాడు, ఫస్ట్ మీరే పట్టుకున్నారు కదా అంకుల్, నేను అందుకే తప్పుకుంటాను మీరు తీసుకోండి అని చెప్పి అనగానే ఇక అప్పుడు లక్కీ జున్ను తప్పుకుంటా అంటున్నాడు కదా, ఫస్ట్ నీకే కదా ఛాన్స్ ఇచ్చాడు తీసుకో నాన్న అని చెప్పి లక్కీ కూడా అంటుంది. మిత్ర రాముల వారి పాదం దగ్గర ఒక ట్రెజర్ ఉంటుంది. ఇక తీసుకొని లక్కీ అలాగే మిత్ర అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఇక అర్జున్కి కాల్ వస్తుంది. జున్ను నాకు ఆఫీస్ కాల్ వచ్చింది, నేను ఇప్పుడే మాట్లాడొస్తాను, నువ్వు సెకండ్ ట్రెజర్ ఎక్కడుందో ఫైండ్ చేయి అనగానే అలాగే బాబా అని చెప్పి అంటాడనమాట జున్ను. అక్కడే రాముల వారి పాదాల పక్కనే ఇక సీతమ్మ వారి విగ్రహం కూడా ఉంటుంది. అక్కడ విగ్రహం దగ్గర చిన్న యారో మార్క్లా కనిపిస్తుంది అనమాట. ఇక అక్కడే కూడా సెకండ్ ట్రెజర్ ఉందేమో అని చెప్పి జున్ను గమనిస్తూ చూస్తూ ఉంటాడు. పక్క దేవి అని అంటుంది, లక్ష్మి లక్ష్మి అన్నావు ఎక్కడుంది లక్ష్మి అనగానే లేదంటే నా కళ్ళు నన్ను మోసం చేయవు, ఖచ్చితంగా లక్ష్మిని చూశాను, అక్కడెక్కడ చూద్దాం పదండి అని చెప్పి ఇంకా వేరే ప్లేసెస్లో చూస్తూ ఉంటారు. పక్క జాను మైక్లో చెప్తూ ఉంటుంది, ఇంతవరకు ఎవరు ట్రెజర్ పట్టుకోలేదా అనగానే టీచర్ మాకు దొరికింది ఫస్ట్ ట్రెజర్ అని చెప్పి లక్కీ వచ్చేస్తుంది. ఇక లక్కీ వెనకాల జున్ను నాకు సెకండ్ ట్రెజర్ దొరికింది అని చెప్పి ఇస్తాడు. ఇక ఓ ఈ గడుకాయకి సెకండ్ ట్రెజర్ దొరికిందా అని చెప్పి అరవింద అంటూ ఉంటే అక్కడ పక్కనే ఉన్న వివేక్ వీడి బాడీ మాత్రమే చిన్నది బ్రెయిన్ మాత్రం పెద్దదే అనగానే అవును అర్జున్ రాలేదేంటి వీడితో పాటు అని చెప్పి అరవింద అంటూ ఉంటే అప్పుడు వివేక్ ఫాదర్స్ డే ఫంక్షన్కి వచ్చినా కూడా బిజినెస్ ఫంక్షన్ చూసుకుంటున్నారేమో బిజినెస్ పని గురించి అని చెప్పి అంటూ ఉంటాడు వివేక్. మరోపక్క జాను అయితే సెకండ్ రౌండ్కి వెళ్ళిపోదాము అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరోపక్క దేవి అని అంటుంది, ఈ స్కూల్ అంతా తిప్పుతున్నావు అసలు లక్ష్మి ఎక్కడుంది అనగానే లేదాంటీ నాకెందుకో లక్ష్మిని చూశాను అనిపిస్తుంది అనగానే నీకు పిచ్చి పట్టింది మనీషా అని చెప్పి అంటూ ఉంటే లేదాంటీ ఆ దీక్షితుల మాట చెప్పిందే నాకు నిజం అనిపిస్తుంది అని చెప్పి ఇక మనీషా అంటూ ఉంటే ఇక అటువైపుగా లక్ష్మి అమ్మయ్య బయట ఎవరు లేనట్టున్నారు అని చెప్పి ఇటు వెనక్కి తిరిగి చూడగానే మనీషా కనిపిస్తుంది అనమాట లక్ష్మికి. ఇక మనీషా కూడా లక్ష్మిని చూస్తుంది.